మనకు ఆశ తీరక తిరుగుతూ ఉంటాం. బలరాముడు అదే చేశాడు. ఇక్కడ జీవలక్షణం టాలీ అవుతుంది తమాషా. నీకోసం ఎంతో స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకో చెప్పారా ఆ పెళ్లికి వెళ్ళినప్పుడు? మా కిష్టయ్య చెవుల ఎక్కలేదు. అయితే గురుగారు మీరు నావే అది అనబోకు, ఆయన లేనిది నేను ఉండలేనన్నాడు. ఇదిట ఈయన వీక్నెస్. వరసకన్నే గాని ఆయనకు ఎదురుగా అసలు కూర్చోలేను. అందుకని ఓ మాట అనుకున్నా, నిర్ణయానికి వచ్చా, నీ పార్టీకి రాను, ఆయన పార్టీకి రాను. మరి ఎక్కడికి పోతారన్నారు. ఎన్నాళ్ళ నుంచో బకాయి ఉంది, సరస్వతీ నది తీర్థయాత్రకు వెళ్తా అన్నాడు. మేనమామ కూతురు పెళ్లి, వెళ్ళటం ఇష్టం లేదు, బదరికి టిక్కెట్ తీసుకుంటాడు. రాలేదేమయ్యా నలుగురు అడుగుతారని, అరే ముందే బుక్ అయిపోయింది సార్ అంటే అట్లా తప్పించుకున్నాడు బలరాముడు. స్వామి నవ్వారేమిరా?